చేసుకుని ఏమైనా చెప్తూ ఏడు వేలు అంటే శాంపులే కదా, ఇటువంటివి మిగతా ఎన్ని ఉన్నాయో తెలీదు.
అవును
కాబట్టి అది కూడా ఈ ఓట్ చోరీ అన్నది కూడా ఇంకా సమస్య కూడా కొనసాగుతుంది.
సార్. సార్ సురేష్ గోపి సినిమాలకే ఆదాయం కోసం ఆరాటం, పవన్ మోడల్ ఏంటి?
ఇప్పుడు పవన్ మాట మళ్ళీ ఇక్కడ వస్తుంది, ఎందుకంటే ఈయన రాజకీయ నాయకుడు, మంత్రి, సినీ నటుడు, ఫేమస్ దర్శకుడు కూడా.
హ్మ్.
సురేష్ గోపి ఇంతకుముందు ఒకసారి నేను సినిమా చేసుకుంటాను అన్నాడు, మానేసి మానేయలేదు. కానీ నిన్న ఆయన ప్రకటించాడు, నేను చాలా ప్రయత్నం చేశాను, చాలా కానీ వదులు, కానీ నాకు ఆదాయం బాగా తగ్గిపోయింది,
హ్మ్.
ఆదాయం బాగా తగ్గిపోయింది, అందుకని నేను మళ్ళీ సినిమాకి వెళ్ళిపోతాను. ఇదిగో నా బదులు పలానా ఆయన, ఆయన అంతకుముందు సిపిఎం వాళ్ళు దాడిలో కొంత గాయపడ్డాడు అని ఆయన ఒక మంత్రి అవుతాడు ప్రకటించేశాడు. ఇంతవరకు దేశం అంటే దేశంలో రాజకీయాలు ఎంత అప్రధానంగా తయారవుతున్న కేంద్ర మంత్రి స్థానానికి వెళ్ళిన ఒక వ్యక్తి సినిమాలు మానేయడం వల్ల నా ఆదాయం తగ్గిపోయింది, నేను మళ్ళీ సినిమాలకు వెళ్ళిపోతాను, నా మంత్రి పదవినికి ఇస్తాను, ఇవ్వ ఒప్పేసుకోవాలి మా పార్టీ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఇది కూడా సాధ్యమైన కొత్త ఎక్స్పీరియన్స్, సినిమాలో సీన్స్ లాగా మొత్తం మానేసి ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, రాజకీయాలు చేసినంతకాలం చేసి మళ్ళీ ఆయన వచ్చి బ్యాక్ టు the pavilion అని వచ్చేసారు. ఇది ఇది అట్లా కాదు, ఈయన ఎంపీ రాజకీయాల్లోనే ఉంటాడంట, కానీ కేంద్ర మంత్రిగా ఉండడంట.
అవును.
అంటే ఆదాయం అనేది ఇక్కడ ముఖ్యమైతే ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధులైన వాళ్ళు ఈ విధంగా చేయటం ఏంటనేది ఒక సందేహం. ఇక్కడ పవన్ రెఫరెన్స్ ఎందుకు వస్తుందంటే పవన్ కళ్యాణ్ రెండింటిని కలిపి చేయగలుగుతున్నాడు.
హ్మ్.
ఇక్కడ ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా నేను ఆదాయం కోసం, నా డబ్బు కోసం నేను సినిమాలు చేస్తాను, ఈ రెండింటిని నేను చేసుకుంటాను అంటున్నాడు. మరి పవన్ కళ్యాణ్కు కుదిరింది, ఆయన కుదరట్లేదా, మోదీ గారు ఒప్పుకోవట్లేదా, మోదీ చంద్రబాబు లాగా ఉదారంగా లేరా మనకు తెలియదు. కానీ పైగా కేరళ ఛాలెంజింగ్ పాలిటిక్స్ కదా, రెండు కూటముల మధ్య బీజేపీ మైనర్ ప్లేయర్ అక్కడ. అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఏ క్వశ్చన్ లేవు. కానీ దేశంలో ప్రజాసేవ, ప్రజా జీవితంలోకి వచ్చిన వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవులు చేపట్టిన వాళ్ళు కూడా ఈ విధంగా చేయటం అనేది నిజంగా షాకింగ్, షాకింగే అవుతుంది. చాలామంది జీవితంలో ఒకసారి ఎమ్మెల్యే అయితే చాలు, ఒకసారి ఎంపీ అయితే చాలు, మంత్రి అయితే ఇంకా జీవితమే ధన్యం అనుకున్న పరిస్థితుల్లో Central minister Chandrababu Naidu పొద్దున అది కూడా చెప్తున్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ జాక్పాట్ కొట్టాడు,
అందులోని central minister. హ్మ్. హ్మ్. అవును.
నా నా మామూలు కుటుంబంలో పుట్టాడు, మీలాగే మీలాగే కాదు నాలాగే, కానీ అమెరికాలో చదువుకున్నాడు, డాక్టర్గా చాలా చేశాడు, సంపాదించుకున్నాడు, ఇక్కడికి వచ్చాడు, గెలిచాడు, జాక్పాట్ కొట్టి మంత్రి అయ్యాడు. ఇప్పుడు ఈయన కూడా జాక్పాట్, ఈయనకు రాజకీయ జాక్పాట్ కంటే సినీ జాక్పాట్ ఎక్కువ ఆకర్షణీయంగా ఉంది. అసలు ఈ జాక్పాట్ భాష ఏంటో, ఈ రాజకీయాలు ప్రజా ప్రాతినిధ్యాలు ఏమవుతున్నాయో ఒక ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే పవన్ మోడల్ కూడా ఉత్తరోత్తర ప్రశ్నార్థకం అవుతుంది. అంటే లాంగ్ టర్మ్లో సింగిల్ మైండెడ్గా తదేకంగా ప్రజాసేవ పాలనా యంత్రాంగం మీద ఉండవలసిన వాళ్ళు ఈ రెండు పడవల స్వారీ చేస్తే ఎలా కుదురుతుంది అనేది, అంటే పరిమితంగా చేస్తే వేరే విషయం, కానీ మామూలు హీరోల కంటే ఎక్కువ వేగంగా చేస్తున్నాడు ఆయన.
అవును. సార్.
ఇప్పుడు చూస్తే వర్మ, ఇది ఒకటి బై the by, OG సినిమాకు నూట తొంభై ఐదు కోట్లు వచ్చాక కూడా ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు రికవరీ కాలేదు అని వాళ్ళ సినిమా పండితుల లెక్కలు. అంటే సినిమాలు ఏం బాగా ఖరీదైనవి అయిపోయాయి కదా, సో ఎక్కడెక్కడికో పోతున్నాయి ఇవన్నీ.
సార్, తాలిబాన్ దోస్తీ, పాకిస్తాన్ కుస్తీ, గాజా ఒప్పందం ఫార్సు.
అంటే ఇది ముఖ్యమైనదే తాలిబాన్. నిజంగా తాలిబాన్ అనేది ముస్లిం ఛాందసం. అసలు మన దేశంలో ఎవరినైనా అనాలంటే కూడా తాలిబాన్ లాగా చేస్తున్నాడు అంటుంటారు.
అవును
ఆ తాలిబాన్కు మోదీ గారి బీజేపీ ప్రభుత్వానికి కుదరడం నిజంగా ఒక విచిత్రం. అంటే అందరు కొసలు కలుస్తాయంటుంటారు కదా. తాలిబాన్ మంత్రి ముక్త ముక్తియా ఇంకా ఏదో ఉంది, అతను వచ్చాడు. అతనికి అనధికారికంగా వచ్చాడు, అన్అఫీషియల్గా. ఒక రా పక్క దేశ మంత్రి అనధికారికంగా వచ్చి ఒప్పందాలు కొన్ని కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందాలు చెప్పడానికి ఏర్పాటు చేసిన మీడియా గోష్ఠికి మహిళలను రానివ్వలేదు. భారతదేశంలో ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నటువంటి చోట రానివ్వలేదు. ఓకే, దీని మీద చాలా విమర్శ వచ్చింది, ఎలా ఒప్పుకుంటారు మీరు అని జర్నలిస్టులు వాళ్ళు. సో లేదు, మాకేం సంబంధం లేదు, అది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు వాళ్ళే పెట్టుకున్నారని మన ప్రభుత్వం. అంటే ఏ మత ఛాందసమైనా మహిళల విషయానికి వచ్చేసరికి ఒకటే ఉంటుంది, అది అది ఒకటే వదిలేయండి. రెండో రోజు వాళ్ళు ఒక వివరణ ఇచ్చారు, అది అనుకోకుండా పెట్టాము మేము, ఈరోజు సమావేశానికి మేము అందరినీ పిలుస్తాము, అందరు రావచ్చు ఇలా అన్నారు. అది ఏం జరుగుతుందో తెలియదు. కానీ తాలిబాన్లతో భారతదేశం ఎప్పుడైతే స్నేహంగా దగ్గరకు అయిందో పాకిస్తాన్లో దాని మంట పుట్టింది. పాకిస్తాన్లో కూడా తాలిబాన్ ఉంది. ఎప్పుడైతే మీరు అవతలాలను దెబ్బతీయాలని మత ఛాందసాన్ని ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో మీ మీదకే పాకిస్తాన్ ప్రధానమంత్రి బెనజీర్ భుట్టో దగ్గర నుంచి మాజీ ప్రధాని అందరు చచ్చిపోయారు కదా ఉగ్రవాదుల చేతుల్లోనే.
అవును
ఇప్పుడు పాకిస్తాన్లో కూడా ఒక తాలిబాన్ సెక్షన్ ఉంది. పాక్ వాళ్ళు అక్కడ చిచ్చు పెడుతున్నారని చెప్పి వాళ్లకు ఆఫ్ఘనిస్తాన్కు మధ్యలో సరిహద్దు యుద్ధం, ఘర్షణ, ఇరవై మూడు మంది చచ్చిపోయారని వీళ్ళు అంటారు, వాళ్ళు అంటారు. బట్ సారాంశం ఏమంటే టెన్షన్. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కొట్టుకున్నా భారతదేశం మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా, మన సరిహద్దుదే కదా.
అవును
కానీ అందరూ ట్రంప్కు ముఖ్యమే, మోదీ గారు ముఖ్యమే. అక్కడ పాకిస్తాన్ సైనిక దళాధికారి ఆ ప్రధాని షరీఫ్ మొన్న కూడా అక్కడ వెళ్ళొచ్చారు. కాబట్టి ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది ఉపఖండంలో, భారత ఉపఖండంలో. మీరు గుర్తు చేసుకోవాల్సింది లడాఖ్లో కూడా, అది కూడా సరిహద్దు ఇదే కదా, అక్కడ కూడా ఒక విధమైన అశాంతి వచ్చిన పరిస్థితి. కాబట్టి తాలిబాన్లతో కొంత ప్రశాంతత కోసం మనం ప్రయత్నిస్తున్నాం. ఎందుకు ప్రయత్నిస్తున్నాం అది కూడా ఒక పెద్ద ప్రశ్న. అదానీ గారితో సహా భారతదేశంలో ఉన్న బడా కార్పొరేట్లు అందరూ ఆఫ్ఘనిస్తాన్లో పెట్టుబడులు పెట్టారు. ఆఫ్ఘనిస్తాన్లో చాలా ఖరీదైనటువంటి వస్తువులు దొరుకుతాయి, ఏది బంగారము ఇట్లాంటి వాటితో సహా. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారము దానికి భారతదేశం చేరువ కావటం అన్నది ఉపగా ఈ చుట్టుపక్కల ఇరుగు పొరుగు దేశాల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నది ఒక పెద్ద ప్రశ్న. తాలిబాన్ చైనా కూడా దగ్గరే.
అవును.
సో గాజా ఒప్పందం కూడా ఈరోజే, అది కూడా గాజా ఒప్పందంలో వాళ్ళేమో బందీలను విడుదల చేశారు హమాస్ వాళ్ళు, ఇజ్రాయెల్ విడుదల చేయాలి ఇప్పుడు. ఇది అన్ని ప్రపంచానికి పెద్ద సందేహంగా ఉంది. ఇప్పుడు కనుక ఇజ్రాయెల్ అడ్డం తిరిగితే మొత్తం కథ మళ్ళీ మొదటికి వస్తుంది. సో మోదీ గారిని పిలిచారు గాజాకు రమ్మని, మన విదేశాంగ సహాయ మంత్రిని పంపించారు అక్కడికి. కానీ మన సంబంధాలు ఎలా ఉంటాయి? ట్రంప్ ఏమో మే దోస్త్ మేరా దోస్త్ అని అంటూనే ఉన్నాడు. చాలా విచిత్ర ఆసక్తికరంగా ఉంది.
Thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.